హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. LIC వెబ్సైట్లో కస్టమర్ పోర్టల్లో మీరు కట్టిన వాయిదా రసీదు కానీ, లోన్ ఇంట్రెస్ట్ రసీదు కానీ, లోన్ రీపేమెంట్ రసీదు కానీ డౌన్లోడ్ అయ్యేటప్పుడు మిస్ అయినా లేదా మరలా రీప్రింట్ తీసుకోవాలనుకున్న ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఒక సెకండ్లో డౌన్లోడ్ చేసుకునే విధానం ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇప్పటికీ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే LIC radha krishna అన్న నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా ఒక బ్రౌజర్ నుంచి గూగుల్ ఓపెన్ చేసుకుని W W dot L I C India dot in అనే వెబ్సైట్ను మనం టైప్ చేస్తే మనకి LIC of India website ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో మనం కస్టమర్ పోర్టల్ను క్లిక్ చేయగానే ఈ విధంగా మనకి సర్ఫేస్ కనపడుతుంది. ఇందులో క్విక్ పే అన్న ఆప్షన్ మీద క్లిక్ చేసి ఇక్కడ view and download receipt completed transactions only అన్న దానిపై క్లిక్ చేయగానే మనకి ఇక్కడ పాలసీ నంబరు, ఏ పాలసీ మీద మనం ట్రాన్సాక్షన్ చేసామో ఆ పాలసీ నంబరు, మనం ట్రాన్సాక్షన్ చేసిన డేటు, మరియు మనం ఏ విధమైన ట్రాన్సాక్షన్ చేసాము అంటే LIC ప్రీమియం కట్టామా, రెన్యువల్ ప్రీమియం కట్టామా, లోన్ ఇంట్రెస్ట్ కట్టామా, లోన్ రీపేమెంట్ చేసామా అన్న ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని సబ్మిట్ అని మనం క్లిక్ చేయగానే రసీద్ ఈ విధంగా డౌన్లోడ్ అయ్యి మనకి కనపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. ఇప్పటికీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.